హలో ఎవ్రీవన్, అందరికీ రామ్ రామ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఆఫ్టర్ లాంగ్ టైం ఈరోజు మేము తుల్జాపూర్ వెళ్తున్నాము. మా సిస్టర్ వాళ్ళు వచ్చారు. సో వాళ్ళ కొత్తగా పెళ్ళైంది కాబట్టి మేము వెళ్తున్నాము, బై రోడ్ వెళ్తున్నాము. అండ్ ఇక్కడ మధ్యలో వచ్చేసి పింక్ కలర్ జామకాయలు కనిపించినాయి అని చెప్పి అక్- ఇక్కడ ఆగాము. ఆ, మాకు పూణేలో దొరుకుతాయి, ఆ, కాకపోతే మా సిస్టర్ వాళ్ళకి దొరికాయని చెప్పేసి ఆ, మధ్యలో ఆగి తీసుకున్నాము. అండ్ అక్కడ అమ్మే అమ్మ ఎవరైతే ఉన్నారో తను చెప్తుంది అన్నట్టు, ఆ, ఇక్కడ ఫేమస్ అంటే పూణేలో, పూణే అవుట్స్కర్ట్స్లో, పూణే డిస్ట్రిక్ట్లో చాలా పింక్ కలర్ జామకాయలు దొరుకుతాయని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి లంచ్ చేద్దామని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఆగాము. I love Annapurna అని హోటల్ ఉంది. సో ఇక్కడ మేము ఫస్ట్ మంచూరియన్ తీసుకున్నాము. దాని తర్వాత మా సిస్టర్ వాళ్ళు వచ్చేసి సాబుదానా వడ తీసుకున్నారు అన్నట్టు. మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్కి ఫాస్టింగ్ ఉందని చెప్పేసి తను వడ ఆర్డర్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మేము మంచూరియన్ తీసుకున్నాము. మంచూరియన్ గ్రేవీ అని చెప్పాము కానీ అక్కడ గ్రేవీ మాత్రం ఆ, చాలా పల్చగా ఉండే అన్నట్టు. కాకపోతే టేస్ట్ బాగానే ఉండే. అండ్ దాని తర్వాత వచ్చేసి ఒక దాల్ తడక రోటీ చెప్పాము. ఎందుకంటే ఇవి త్రీ త్రీ పీసెస్ వచ్చినాయి కాబట్టి, కడుపు నిండే కాబట్టి, ఇంకా మేము తుల్జాపూర్ వెళ్ళడానికి ఇంకా త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది. సో అందుకని చెప్పేసి ఆ, మళ్ళీ దాల్ తడక అని చపాతీ తీసుకున్నాము. అండ్ వీళ్ళ దగ్గర అన్ని అన్ని రకాల ఫుడ్స్ ఉండే అన్నట్టు. చాలా టేస్టీగా ఉండే ఫుడ్ అనేది. అండ్ ఇక్కడ I love Annapurna అని చెప్పాను కదా, మీరు ఎవరైతే ఇక్కడ పూణే నుంచి వెళ్తారో అక్కడ కంపల్సరీ ఆగి తిని ట్రై చేయండి. చాలా బాగుంది ఫుడ్ అక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి మా వాడు స్ప్రైట్ తీసుకున్నాడు. దాని తర్వాత వాడికి ఫేవరెట్ అన్నట్టు మంచూరియన్. సో వాడి వల్ల మేము కూడా తినాల్సి వచ్చింది. అండ్ ఇక్కడ మేము ఆర్డర్ చేసిన ఆ, దాల్ తడక అండ్ రోటీ వచ్చేసింది. చపాతీ చెప్పాము, మా ఆ, తందూరి వగేరా చెప్పలేదు. ఆ, బాక్రీ కూడా ఉండే కానీ మధ్యాహ్నం పూట బాక్రీ ఎందుకని చెప్పేసి తినలేదు. సో ఇక్కడ దాల్ తడక తీసుకున్నాము. రైస్ వగేరా తీసు తీసుకున్నాము కానీ నేనైతే తినలేదు. ఆ, ఎందుకంటే జర్నీలో ఎక్కువ తింటే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి తినలేదు అన్నట్టు. సో దాల్ తడక అంటే మనం ఇన్- ఇంట్లో ఎలా చేస్తామో సేమ్ అలాగే ఉండే అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి మేము దగ్గర దగ్గర తుల్జాపూర్ చేరుకోవడానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉండే అన్నట్టు. సో ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇక్కడ ప్లేస్ అనేది. అండ్ రోడ్ మధ్యలో అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి అన్నట్టు. కాగితం పూలు ఉంటాయి చూడు, అవి అన్నట్టు. కలర్స్ చాలా ఉండే, ఆరెంజ్, పింక్, వైట్, దాని తర్వాత వచ్చేసి చాలా రకాలు ఉండే అన్నట్టు.
బై రోడ్ వెళ్ళిన వెళ్ళినాం కాబట్టి చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ మధ్యలో వచ్చేసి బటర్ మిల్క్ తాగుదామని ఆగాము ఒక హోటల్లో. సో ఇక్కడ వచ్చేసి కొంచెం రెస్ట్ చేద్దామని చెప్పేసి కూర్చున్నారు. సో కూర్చుంటే మేము, నేను మా సిస్టర్ ఇక్కడ ఉయ్యాల ఉందని చెప్పేసి ఊగడం స్టార్ట్ చేసినాము. అదే మాట్లాడుతున్నాం అన్నట్టు, చిన్న ఉన్నప్పుడు మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుండే, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వేప చెట్టు ఉంటుండే, వేప చెట్టుకు తాడు కట్టి ఉయ్యాలు ఊగుతుండే అని చెప్పేసి. సో మేము ఇద్దరము జోరుదారుగా ఊగుతున్నాం అన్నట్టు ఉయ్యాల. అండ్ ఇక్కడ వచ్చేసి బటర్ మిల్క్ తీసుకున్నాము, బాగానే ఉండే బటర్ మిల్క్. దాంతోపాటు ఇంకా కొన్ని చిన్న చిన్న వస్తువులు కూడా ఉండే అన్నట్టు పిల్లలకి ఆడుకోవడానికి. సో అక్కడ కూడా కొన్ని తీసుకున్నాము, షాపింగ్ కొంచెం చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి కొంతసేపు కూర్చొని రెస్ట్ చేసుకొని మళ్ళీ డ్రైవ్ చేసుకొని వెళ్ళాలని చెప్పేసి ఆగాము. సో ఇక్కడ వచ్చేసి నేను మా సిస్టర్ ఉయ్యాలైతే ఊగుతున్నాము. దాని తర్వాత స్టార్ట్ అయిపోయినాము. స్టార్ట్ ఇంకో హాఫ్ అన్ అవర్లో మనం చేరుకుంటాం అన్నట్టు. అండ్ మేము ఇక్కడ నుంచి తుల్జాపూర్ రీచ్ అయిన తర్వాత రూమ్ తీసుకొని స్టే చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మందిర్కి అనేది వెళ్ళాము గుడికి. అండ్ అండ్ అక్కడ హోటల్స్ అనేది ఎక్కువనే ఛార్జ్ చేశారు, కొత్త హోటల్ అని చెప్పేసి టూ థౌజండ్ తీసుకున్నారు అన్నట్టు. అండ్ మేము ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి మందిర్ అనేది మేము యాక్చువల్లీ ఎన్నిటికి చేరుకున్నామంటే నైన్ నైన్ థర్టీ వరకు చేరుకున్నాము. రష్ ఉండే, అంటే నైట్ టెన్ థర్టీ వరకు ఉంటుందని చెప్పారు, కానీ యాక్చువల్ అయితే లెవెన్ వరకు ఉండే. సో ఇక్కడ వచ్చేసి లోపల ఎంట్రీ అవుతున్నాం అన్నట్టు. దాని తర్వాత లోపల వచ్చేసి ఇక్కడ చాలామంది పూజారులు ఉంటారు. పూజారులు వచ్చేసి మనకంటారు పర్ పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాము, అమ్మవారిని దగ్గర నుంచి దర్శనం చేపిస్తాము మీకు, అండ్ మీకు స్పెషల్ పూజ చేస్తాము, సో ఆ స్పెషల్ పూజ కోసము లెవెన్ హండ్రెడ్ తీసుకుంటామని చెప్పేసి అన్నారు. సో అక్కడ ఏంటంటే చాలా లైన్ ఉండే కాబట్టి మేము ఎక్కువసేపు వెయిట్ చేయలేము, ఎందుకంటే జర్నీ చేసి వచ్చాము కాబట్టి. సో మేము ఏం చేసినామంటే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి అండ్ పూజకి లెవెన్ హండ్రెడ్ ఏదైతే ఉంటుందో అది ఇచ్చేసి దర్శనం అనేది చేసుకున్నాము. అండ్ మేము నైట్ వెళ్ళాం కదా, రష్ అయితే ఉన్నారు, కాకపోతే చాలా పీస్ఫుల్, ఎంత ప్రశాంతంగా అనిపించింది అంటే అంత ప్రశాంతంగా. అండ్ ఇక్కడ వచ్చేసి మనం స్టెప్స్ దిగుతున్నాం కదా, స్టెప్స్ దిగిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక చిన్న కోనేరు లాగా, కోనేరు కాదు ఒక నల్ నల్ల అనేది ఉంటుంది, పైప్ అనేది ఉంటుంది. ఆ పైప్ నుంచి కంటిన్యూస్గా వాటర్ వస్తూనే ఉంటాయి అన్నట్టు. అక్కడ స్టెప్స్ నుంచి కింది దిగి దాని లోపల వెళ్ళి కాళ్ళు కడుక్కొని వేరే సైడ్ నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. కాకపోతే నైట్ టైం కాబట్టి అక్కడ నుంచి ఎవరు కాళ్ళు కడుక్కోవట్లేరు, డైరెక్ట్ అట్లనే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నేను చూ చూపిస్తున్నాను కదా అక్కడ అన్నట్టు. సో మేమైతే కాళ్ళు అయితే ఏం వాష్ చేసుకోలేదు, ఎందుకంటే మేము ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయి డైరెక్ట్ వచ్చేసినాం కాబట్టి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ కాళ్ళు కడుక్కుంటారు అన్నట్టు. అండ్ ఇక్కడ ఫస్ట్ మనం ఎంట్రీ అయిన తర్వాత గణపతి గుడి ఉండే. సో ఇక్కడ గణపతి గుడి దగ్గర మనం దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకొంచెం స్టెప్స్ దిగేసి కిందికి వెళ్తే అమ్మవారి అమ్మవారి గుడి అనేది ఉంటుంది.
చాలా రష్ ఉండే. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసి దర్శనం తీసుకున్నాం అన్నట్టు పూజారికి. కాకపోతే ఏంటంటే మీరు వెళ్ళినప్పుడు అక్కడ కంపల్సరీ ఏ పూజారికి అయితే ఫైవ్ హండ్రెడ్ ఇస్తారో పర్ పర్సన్కి, అక్కడ మీరు పాసెస్ అనేది ఉంటాయి. ఆ పాసెస్ అనేది మీరు కలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే వితౌట్ పాస్ అనేది వాళ్ళు లోపల ఎంట్రీ అవ్వనియ్యరు అన్నట్టు. అండ్ అక్కడ చూసారు కదా ఇంతకుముందు ఆమె అక్కడ అయితే జ్యోతి అంటే దీపం పెట్టుకొని ఆమె ఆరతిస్తుంది అమ్మవారికి. తనది ఏం మొక్కుండేనో మనకు తెలీదు. సో ఇక్కడ వచ్చేసి మేము లోపల ఎంట్రీ అవుతున్నాము. లోపల మొబైల్ అలౌడ్ లేదు కాబట్టి మేము మొబైల్ అనేది తీసుకుపోలేదు. కాకపోతే మాకు ఎవరైతే పూజారి పూజ చేయించాడో తను మాకు మొబైల్ నెంబర్ తీసుకొని డైలీ అనేది వాట్సాప్లో మనకి ఫొటోస్ వీడియోస్ అనేది డైలీ పంపిస్తారన్నట్టు. సో అది నేను ఇక్కడ మీకు అటాచ్ చేశాను చూడండి. అమ్మవారిని మేము చాలా దగ్గర నుంచి చూసాము. ఆ దగ్గర నుంచి చూసినప్పుడు అసలు ఏం కోరుకోవాలో కూడా అర్థం కాలేదన్నట్టు అమ్మవారికి. అంటే చూడగానే చూస్తూనే ఉండాలన్నట్టు అనిపించింది అన్నట్టు అమ్మవారిని చూస్తే. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారు కట్టిన శారీస్ ఉంటాయని కూడా చెప్పారు అక్కడ. ఆ శారీస్ అనేది కూడా వాళ్ళు ట్యాగ్ పెడతారు అక్కడ, ఈ ప్ర ఈ శారీ ఇంతకని చెప్పేసి ఉంటుంది. సో చాలామంది తీసుకున్నారు. మా సిస్టర్ కూడా రెండు తీసుకుంది కానీ నేనైతే తీసుకోలేదు. యాక్చువల్లీ అంటారు అక్కడ అమ్మవారికి టూ థౌజండ్ అబోవ్ ఉంటేనే ఆ శారీ అనేది అమ్మవారికి కడతారని చెప్పేసి అన్నారు. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం మనకు తెలీదు. సో ఇక్కడ మీరు చూస్తున్న వీడియో మాత్రం వాళ్ళు పంపించిందే. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు అనేది అమ్మవారి విగ్రహం ఉండే చిన్నది బొమ్మలాగా, అమ్మవారిని చాలా అందంగా రెడీ చేసుకొని తీసుకొచ్చింది అన్నట్టు. చూస్తుంటే ఇంకా చూడాలి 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 అనిపించింది. సో అండ్ వాళ్ళు కొంచెం వీడియో క్లిప్ తీసుకున్నాను నేను. అండ్ మేము బయటకు వచ్చేసిన తర్వాత మా మమ్మీకి డాడీకి చూయించి దర్శనం చేయించాము బయట నుంచే, లోపలికైతే అలో లేదు కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి బయట కొంతసేపు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. సో మళ్ళీ రిటర్న్ అయిపోవడానికి మేము హోటల్కే వెళ్ళాము. హోటల్కి వెళ్ళి కొంచెం డిన్నర్ అనేది చేసి దాని తర్వాత మళ్ళీ రెస్ట్ తీసుకొని మార్నింగ్ మార్నింగ్ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇక్కడ టైం వచ్చేసి లెవెన్ అవుతుంది రా రాత్రి. అయినప్పటికీ అక్కడ చాలామంది ఉన్నారు. అంటే ఆ టెన్ థర్టీకి బంద్ చేస్తారని చెప్తారు కానీ అక్కడ ఆ టైం వరకు ఏం బంద్ చేయలేరు. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని పిక్స్ కూడా మేము క్లిక్ క్లిక్ చేసాము. ఎందుకంటే గుడికి వెళ్ళాము కాబట్టి ఎక్కువ షూట్ చేయలేకపోయినా, ఎందుకంటే ప్రశాంతంగా అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి మా హోటల్ తీసుకున్న హోటల్ పక్కనే రెస్టారెంట్ ఉండే, సో అక్కడ వెళ్ళాము. సో మా మరిది ఎవరైతే ఉన్నారో తన ఫాస్టింగ్ కాబట్టి సో తనకు కూడా చాలా ఆకలి అవుతుందని చెప్పేసి ఆర్డర్ చేసి తొందర తొందరగా తినేసామన్నట్టు. అంత ఫుడ్ అయితే టేస్టీగా ఏం లేకుండే. సో ఇక్కడ వచ్చేసి వెజ్ కోలాపూరి, బర్లీ వాంగి, వంకాయ కూర, చపాతి తీసుకున్నాము. అండ్ జీరా రైస్ తీసుకున్నాము. దాని తర్వాత పులావ్ తీసుకున్నాము. అసలు అది పులావ్ పులావ్ లాగలేదు, ఏదో అది కాజు అండ్ పనీర్ వేసి తడక అంటే తాలింపు వేసి ఇచ్చేసినట్టుంది అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి మేము నైట్ స్టే చేసిన తర్వాత మార్నింగ్ రిటర్న్ అవుతున్నాము ఇక్కడ. సో రిటర్న్ అయ్యేప్పుడు టిఫిన్ చేద్దామని ఒక దగ్గర ఆగాము. సో ఆగాము, అక్కడ సూర్యుడు చూసి మేము అక్కడ ఆగిపోయినాం. సన్ని చూసి ఆగిపోయి కొన్ని పిక్స్ తీసుకొని కొంచెం వీడియో తీసుకొని అండ్ లోపలికి వెళ్ళి దాని తర్వాత అక్కడ ఆర్డర్ చేసాము ఎవరెవరికి ఏమేమి కావాలని చెప్పేసి. నేను నేను ఇడ్లీ తీసుకున్నాను, మా హస్బెండ్ కూడా ఇడ్లీ, మా బాబు కూడా ఇడ్లీ తీసుకున్నారు. కాకపోతే మా సిస్టర్ వచ్చేసి థాలీపీట్ ఎప్పుడు ట్రై చేయలేదు కాబట్టి తను థాలీపీట్ ట్రై చేసింది. దాని తర్వాత మిస్సల్ పావు తీసుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఏ హోటల్ అయితే మేము తినడానికి వెళ్ళామో, ఆ స్టే చేసాము, అక్కడ ఆగామో, దాని వెనకాల పొలం ఉండే అన్నట్టు. చాలా అంటే జొన్నలు, గోధుమలు, మళ్ళీ చెరుకు. అక్కడ చూస్తుంటే ప్లేస్ ఎంత బాగా అనిపించింది అంటే ప్రొద్దున ప్రొద్దున, ఎందుకంటే సిటీలో మనకు అంత కనిపించదు కదా పొలాలు అనేది. సో అక్కడ చూసేసరికి కొంతసేపు అక్కడ నిల్చొని వీడియో అంతా తీసుకొని మళ్ళీ లోపలికి వచ్చి తిన్నామన్నట్టు. మిస్సల్ పావు చాలా టేస్టీగా ఉండే, సో పొద్దున పొద్దునే తిన్నారంటారు మిస్సల్ పావు. అండ్ దాని తర్వాత వచ్చేసి మా సిస్టర్ వాళ్ళు నైట్ మేము నైట్కి వచ్చేసాము. మా సిస్టర్ వాళ్ళు వచ్చేసి మళ్ళీ వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోయారు. సో హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు తను ఫ్లైట్లో కొంచెం షూట్ చేసింది. సో ఇక్కడ నేను అనేది అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ వ్యూ చూస్తే చాలా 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 బాగా అనిపించింది. అండ్ డే టైంలో జర్నీ చేసింది వేరేలాగా ఉంటుంది, అండ్ నైట్ టైంలో చేసింది జర్నీ వేరేలాగా ఉంటుంది కదా. సో ఇక్కడ మా సిస్టర్ షూట్ చేసింది కాబట్టి నేను అటాచ్ చేశాను. అండ్ నా వీడియోస్ ఏవైతే ఉన్నాయో మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అండ్ రేపు వచ్చేసి శివరాత్రి కదా, మీ అందరికీ హ్యాపీ శివరాత్రి. అండ్ మంచిగా ఒక పొద్దుండండి, ఫాస్టింగ్ ఉండి మంచి దేవునికి ప్రార్థన చేయండి. సో మనం మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్, టేక్ కేర్.